Hi guys, welcome back to my channel. నేను ఈరోజు ఒక మంచి నాన్ వెజ్ ఐటెంతో మీ ముందుకు రాబోతున్నాను. ఆ నాన్ వెజ్ ఐటెం నేమ్ ఏంటంటే దూపుడుపోతు మాంసం కూర. దూపుడుపోతు మాంసం కూర తయారు చేసే విధానం చూద్దాం. మసాలా తయారు చేసే విధానం చూద్దాం. ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, ఒక టీ స్పూన్ సోప్, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక అనాస పువ్వు, రెండు దాల్చిన చెక్క ముక్కలు, ఒక యాలక్కాయి, రెండు లవంగాలు, కొద్దిగా అల్లం వెల్లుల్లి ముక్కలు, కొన్ని కొబ్బరి ముక్కలు, కొద్దిగా చింతపండు, రెండు ఉల్లిపాయలు. ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న మసాలా దినుసులన్నీ వేసుకోవాలండి. మూత పెట్టుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఒక కుక్కర్ తీసుకొని పావు కిలో దూపుడుపోతు మాంసం వేసుకోవాలండి. కొద్దిగా ఉప్పు వేసుకోవాలి, కొద్దిగా పసుపు వేసుకోవాలి, ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలండి. బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకోవాలండి. విజిల్ పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ని పెట్టుకోవాలండి. మూడు విజిల్స్ వచ్చేంత వరకు దూపుడుపోతు మాంసాన్ని బాగా ఉడకనివ్వాలండి. త్రీ విజిల్స్ వచ్చాయండి. నేను స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ దూపుడుపోతు మాంసాన్ని బాగా చల్లారనివ్వాలండి. ఇలా మెత్తగా బాగా ఉడకనివ్వాలండి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాణీ పెట్టుకోవాలి. దూపుడుపోతు మాంసం కూరకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కలు, నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. బాగా వేపుకోవాలి. ఉల్లిపాయలను బాగా వేగనివ్వాలండి. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక టమాటాను వేసుకోవాలి. టమాటాను కూడా బాగా వేపుకోవాలండి. ఇలా బాగా వేపుకున్న తర్వాత టమాటాలు బాగా మగ్గనివ్వడానికి మూత పెట్టుకోవాలండి.
మూత తీసుకొని బాగా వేపుకోవాలి. ఇలా టమాటాలు బాగా మగ్గిన తర్వాత ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న మసాలాను వేసుకోవాలి. మసాలా ముద్దను కూడా వేసేసుకోవాలండి. బాగా వేపుకోవాలి. బాగా వేపుకున్న తర్వాత మూత పెట్టుకోవాలి. మూత తీసుకొని బాగా కలుపుకొని మసాలా ముద్ద బాగా మగ్గిపోయిందండి. ఇప్పుడు ముందుగా ఉడికించుకున్న దూపుడుపోతు మాంసాన్ని వేసుకోవాలి. బాగా వేపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ మూత పెట్టుకోవాలండి. మూత తీసుకొని బాగా కలుపుకొని రెండు టేబుల్ స్పూన్స్ కారం వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత ముందుగా దూపుడుపోతు మాంసం ఉడికించుకున్న నీళ్లను వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. ఒక టూ మినిట్స్ మూత పెట్టుకోవాలండి. మూత తీసుకొని కూర బాగా దగ్గర పడేంత వరకు బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకొని ఒక టూ మినిట్స్ మూత పెట్టుకోవాలి. మూత తీసుకొని బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవాలండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా సబ్స్క్రైబర్సే కాకుండా కొత్తగా నా వీడియో ఎవరైనా చూస్తున్నట్టయితే వాళ్ళు కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మాకు కొంత ఎంకరేజ్మెంట్గా ఉంటుందండి.